ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలు బిర్యానీ చేయబోతున్నా. ఆలుగడ్డ నేను కోసుకొని పసుపులో నానబెట్టిన. పసుపులో నానబెట్టి ఇప్పుడు నేను ఆలుగడ్డ ఏంటంటే డీప్ ఫ్రై చేసుకుంటున్నా. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా చేసుకోవాలి. నేను ఏదైతే వాటర్లో వేసినానో చూపించలేదు ఫ్రెండ్స్. నేను దండుమని ఏం చేసిన అంటే ఆయిల్లో వేసేసినాను. కానీ ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఇవి ఆలుగడ్డ తీసి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఆలుగడ్డ తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఏంటివంటే మసాలా దినుసులు అన్నీ వేస్తున్నా. అంటే మసాలా అంటే ఇది గరం మసాలా, ఇవి పట్టా, సాజీరా, లవంగ, ఇలాచి అన్నీ, స్టార్ ఫ్రూట్స్ ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా నూనె లేగాలి. తర్వాత వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్ పెద్దది పెద్దది ఒక ఆనియన్స్ వేసిన. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ అయితే నూనెలో మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాం. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఇలా కలుపుకోవాలి బాగా. ఇదంతా పచ్చి వాసన అంతా పోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇవి కూడా అంతా పచ్చి వాసన అంతా పోయింది. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ కూడా పచ్చి వాసన అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం క్యారెట్ వేయాలి. ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాం. క్యారెట్ వేసేసి ఇది కూడా బాగా కలుపుకోవాలి. క్యారెట్ కూడా కొంచెం నూనెలో కొద్దిగా ఇది కావాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా వేస్తున్నా. ఒక చిన్న రెండు టమాటాలు, టమాటా కూడా వేసేస్తున్నా. టమాటా కూడా వేసిన. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏవైతే ఆలుగడ్డలు ఫ్రై చేసి పెట్టుకున్నానో ఆలుగడ్డలు కూడా వేసేస్తున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకుంటున్నా. అయిపోయింది. తర్వాత ఏదైతే బాస్మతి రైస్ నేను కడిగి నానబెట్టుకున్నా, ఇప్పుడు బాస్మతి రైస్ కూడా వేసేస్తున్నాను ఇందులో. బాస్మతి రైస్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా కలుపుకొని కొంచెంసేపు నూనెలో కొంచెం ఇది కావాలి. ఇవి కూడా కలిపి ఇవి మొత్తం బియ్యం ఇవన్నీ కలిపేసిన బాస్మతి రైస్ అది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేస్తున్నా. అసలు అయితే వాటర్ వేడి చేసి వేయాలి, కానీ నేను వేడి వేస్తలేను, నేను చల్లటి వేస్తున్నా. ఒక గ్లాస్కు 2 గ్లాసులు వేసుకోవాలి. ఒక గ్లాసుకు 2 గ్లాసులు వేసుకుంటే కరెక్ట్గా అవుతుంది. తర్వాత సాల్ట్ మనకి ఎంత కావాలో అంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ ఇంకా ఏంటంటే కారం గీరం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇలా పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఇవే సరిపోతుంది. మూత అయితే పెట్టిన, తీసిన మూత, ఎందుకంటే పొగ ఇట్లా వస్తుంది. అది పొగ వచ్చినప్పుడు మళ్ళీ వీడియోలో మంచిగా కనిపించదని మూత తీసి చూపిస్తున్నా మీకు. ఇలా ఉడుకుతుంది. తర్వాత కొంచెం పుదీనా కూడా వేస్తున్నా. పుదీనా కూడా ఫ్లేవర్ బాగుంటుంది, మంచి వాసన. మళ్ళీ మూత పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు అన్నం అయితే ఇంకొంతసేపు అయితే అయిపోతుంది. ఇక కొంచెం వాటర్ ఉంది కింద, మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇంకొంతసేపు ఆగేస్తే ఖతం, ఆలూ బిర్యానీ రెడీ అయిపోయింది. అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా అయింది చూడండి. కొంచెం అంతా ఏంటంటే నెయ్యి, ఇది కాగబెట్టి పెట్టిన నెయ్యి, కొంచెం నెయ్యి వేసేసిన. అయితే ఇట్లా అయిపోయింది. చాలా బాగుంది ఆలూ బిర్యానీ. అన్నీ వేసి చేసిన కదా, చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఇప్పుడు తిని కూడా చూద్దాం ఇది. ఫ్రెండ్స్, చాలా బాగా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది. ఇలా మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా ఈజీగా ఉంది, బాగుంది. Okay friends.